Praise lord. అందరికీ క్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. దేవుడిచ్చిన మహాకృపకై దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. గత కొన్ని దినాలుగా ఒక టాపిక్ మీద నేను మాట్లాడుతూ ఉన్నాను. మీరు చాలామంది ఆ మెసేజ్ని వింటూ ఉన్నారు. దేవుడు కోపపడితే మన పరిస్థితి ఏంటి అనేది ఒక సబ్జెక్ట్ చెప్పాను. అలాగే మనము దేవుని కోపం పుట్టిస్తే మన పరిస్థితి ఏంటి అనేది చెప్పాను. రెండు వేరు వేరు సబ్జెక్ట్స్ నేను చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఆయన కోపము చల్లారితే లేక ఆయన కోపం చల్లార్చుకుంటే ఏం జరుగుద్ది అనే ఒక 7 విషయాలు నేను మీకు తెలియజేస్తాను. తర్వాత మరొక మెసేజ్లో ఆయన కోప దినమున ఏం జరుగుతుంది, ఇవి కూడా మనం ఒకసారి డీల్ చేసి చూద్దాం. ఒక్కొక్కటి వాక్యాన్ని చూద్దాం. ఓకే, ఈరోజు వాక్యం నిమిత్తం ఆయన కోపము చల్లారితే మనకు కలిగే దీవెనలేంటి అనేవి యెషయా గ్రంథం 5వ అధ్యాయం 25వ వచనాన్ని చదువుకుందాం. ఇక్కడ ఏమని రాయబడిందంటే, దానిని బట్టి యెహోవా కోపము ఆయన ప్రజల మీద మండుచున్నది, ఆయన వారికి తన బాహువు చాచి వారిని కొట్టగా పర్వతములు వణుకుచున్నవి అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఆయన కోపము తన ప్రజల మీద మండుచున్నది అన్నట్టు. అంటే ఈరోజు దేవుని కోపం మండుచున్నది అంటే ప్రజలు చేసిన అతిక్రమములను బట్టి దేవుని కోపం రగులుకుంది. అలనాడు ఇశ్రాయేలు ప్రజల మీద దేవుని కోపం రగులుకున్నప్పుడు ఎన్నో అవాంఛనీయమైన కార్యములు జరిగాయి. ఈరోజు బైబిల్లో ఉన్నటువంటి విధానాన్ని మీరు ఆలోచన చేస్తే ఆయన కోపము మండుచున్నది అంటాడు. మరి ఎందుకు మండుచున్నది? అసలు ఆయన కోపం ఎందుకు మండాలి? అయితే చాలా విషయాలు మరి నిన్న దినాన సంఘంలో చెప్పాను. ఆయన కోపం మండుచున్నప్పుడు ఏం జరిగింది అనేటువంటి విషయాలు, చాలా విషయాలు బైబిల్ గ్రంథం నుంచి నేను తెలియజేశాను. ప్రీవియస్ వర్తమానం చూడండి, చూస్తే ఆ వాక్యాన్ని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు 7 విషయాలు నేను మీకు చెప్తాను. హోషేయ గ్రంథం ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథం నుంచి హోషేయ గ్రంథం ఒకసారి చూద్దాం. హోషేయ భక్తుడు 14వ అధ్యాయం 4వ వచనంలో ఏం చెప్తున్నాడో చూద్దాం మనం ఒకసారి. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 4వ వచనాన్ని మీరు చదివితే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే హోషేయ భక్తుడితో దేవుడు మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, ఆయన కోపము చల్లారింది కాబట్టి, ఆయన కోపము చల్లారిన తర్వాత ఏం జరిగిందని మనం ఆలోచన చేస్తే, అక్కడ ఆయన కోపము చల్లారగానే వారితో స్నేహించెను అనేటువంటి మాట మనకు అక్కడ కనిపిస్తుంది. ప్రభువునందు ప్రియులారా, దేవుడు అక్కడ రాయించిన మాట ఏమిటంటే, దేవుడు రాయించిన మాట ఆయన కోపము చల్లారెను అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, ఆయన కోపము చల్లారాలి. దానికోసం మన జీవితంలో ఉన్నవి చాలా మానేయాలి, మనం చాలా వాటిని విడిచిపెట్టాలి. ఇక్కడ ఆయన కోపము చల్లారితే స్నేహం. మన భూమి మీద చాలామంది స్నేహితులు ఉంటారు కదా, చాలామంది స్నేహితులు ఉంటారు మనకి. కానీ ఈ స్నేహితులందరూ ఎన్ని రోజులు ఉంటారు? కానీ బైబిల్లో చెప్పబడుతున్న మాట 14:4లో మీకు చదువుతున్నాను, వారు విశ్వాసఘాతకులు కాకుండా నేను వారిని గుణపరుతును, వారి మీద ఉన్న నా కోపము చల్లారెను. అప్పుడు చల్లారిపోయింది. చల్లారిపోయినట్టు ఏం చేశాడు దేవుడు? మనస్ఫూర్తిగా వారిని స్నేహితును అన్నాడు. దేవుని కోపం చల్లారితే మనస్ఫూర్తిగా నేను వారితో స్నేహం చేస్తాను అంటున్నాడు. ఈరోజు యేసయ్య నీకు స్నేహితుడు అవ్వాలని ఆశపడుతున్నాడు. ఆయన కోపము చల్లారితే, ఆయన కోపమును అణుచుకొని చల్లార్చుకొని మండుచున్న కోపమును చల్లార్చగలిగితే నీతో స్నేహం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ లోకంలో స్నేహితులు ఉంటారు. యేసు ప్రభు వారికి మంచి స్నేహితుడండి. ఆయన ఎందుకు ప్రపంచంలో 800 కోట్ల మంది ఉంటే 400 కోట్ల మందికి పైగా ఆరాధిస్తున్నారంటే, ఒక మంచి స్నేహితుడిలాగా ఆయన ఆదరిస్తాడు. ఇక్కడ రాయబడి ఉంది, వారు విశ్వాసఘాతులు కాకుండా వారిని గుణపడుతును. గుణపరిచిన తర్వాత ఏం చేస్తాడంటే, వాళ్ళందరినీ దేవుడు కోపం చల్లారిపోయేటట్టు నేను వారిని స్నేహిస్తాను అంటున్నాడు. నీతో స్నేహం చేయాలని ఆయన కోపాన్ని అణుచుకుంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథంలో చాలాసార్లు నేను నన్ను అణుచుకుంటేని, నేను నిర్ణయం మార్చుకుంటేని అంటాడు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో ఎలా ఉంది? ఆయన స్నేహాన్ని పొందుతున్నావా, లేక ఇంకా ఆయన కోపాన్ని మండించి ఆయన స్నేహానికి దూరం అయిపోతున్నావా? ఈరోజు నిన్ను దేవుడు పిలుస్తున్నాడు. ఆయన స్నేహం చేయాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మీరందరూ కూడా గమనించవలసిన ఒక విషయం ఏంటంటే, ఇక్కడ దేవునిలో మీరందరూ ఆయనకి కోపం పుట్టించకండి, ఆయనతో స్నేహము చేయండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. రెండవది చూద్దాం, సంఖ్యాకాండం 11వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చదివినట్లయితే, జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను. యెహోవా అగ్ని వారిలో రగులుకున్నందున ఆ చోటికి తబేరా అని పేరు పెట్టిన. తబేరా అంటే మంట. ఇక్కడ ఏం జరిగింది? వారు జనులు ఆయాసం సణుగుచుండగా యెహోవాకు వినబడదు విన్నప్పుడు ఆయన కోపం సణిగినప్పుడు ఆయన కోపం రగులుకుందంట. మరి ఆ కోపం పోవాలంటే ఏం చేయాలి? మొర్ర పెట్టాలి. మోషే మొర్ర యెహోవాను వేడుకున్నప్పుడు అగ్ని చల్లారి. అంటే ప్రార్థనా జీవితం ఉంటే ఆయన కోపం చల్లారుతుంది. ప్రార్థిస్తే మోషే మొర్ర పెట్టాడు వాడు సణుగు కోసం. అప్పుడు దేవుని వేడుకున్నప్పుడు ఆ అగ్ని చల్లారెను, ఆ మంట చల్లారెను, దేవుని కోపం చల్లారింది. ఈరోజు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానని చెప్పిన దేవుడు ఆయనకు ప్రార్థన చేస్తే, ఆయనకు మొర్ర పెడితే ఆయన కోపమును చల్లార్చుకొని నీ మొర్ర వింటాడు. నీకు కావలసిన ఈవులతో దేవుడు నింపుతాడు. ఇక్కడ అందుకే అది రాయబడింది, ఆయన ప్రార్థన చేసి వారు మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారి మొరను వినినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయనకు మొర్ర పెడితే ఆయన కోపము చలార్చుకొనును అంట. అలాగే రెండో దినవృత్తాంతము గ్రంథం 29వ అధ్యాయం 10వ వచనంలో కూడా ఆయన కోపము చలార్చున్నట్లు ఒక నిబంధన చేయుదము అంటాడు. ఇక్కడ ఒక రాజు యొక్క స్టేట్మెంట్ ఏంటంటే, ఆయన కోపం చల్లార్చడానికి ఒక నిబంధన చేద్దాం, ఈ నిబంధనలు అశ్రద్ధ చేయకండి అంటాడు. ఇప్పుడు దేవుని కోపం చల్లారంటే నిబంధన. మనం చాలాసార్లు చాలా నిబంధనలు చేస్తాం. దేవుని దగ్గరికి వచ్చిన ఒక నిబంధన ఏర్పాటు చేసుకుని ఆ నిబంధన ప్రకారముగా దేవునిలో ఉండాలి. నిబంధన ఏంటి? నేను దేవునిలో ఉంటాను, ఆయన నిజమైన దేవుడిని నమ్ముతాను, చనిపోయేంత వరకు ఆయనతోనే ఉంటాను. నిబంధన. ఈ నిబంధన వల్ల నీకు వచ్చే లాభం ఏంటంటే నిత్య జీవమును ఆయన ఇస్తాడు.
నిత్య జీవమును ఆయన ఇచ్చేవాడుగా మనకు కనబడతాడు. ప్రభువు పిల్లలు, మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, ఆయన కోపం చల్లారాలంటే ఆయనతో నిబంధన చేయాలి. వాగ్దానం తీసుకొని నిబంధనలు మర్చిపోయేవాడు చాలామంది ఉంటారు. వాక్యాన్ని చదివే నిబంధనలు మర్చిపోయేవాడు చాలామంది ఉంటారు. కాబట్టి ఈరోజు మూడోది ఏం చెప్తున్నాడంటే, ఆయన కోపం చల్లారాలంటే ఆయనతో నిబంధన చేయాలి. రక్త నిబంధన, యేసుప్రభు శిలువలో చేసిన రక్త నిబంధన. ఇప్పుడు రక్తం చిందించక్కర్లేదు, కానీ నిబంధన చేయి, నేను దేవుని కొరకు నిలబడతాను, ఒక పాత్రగా వాడబడతానని చెప్పి దేవుళ్ళు ఉంటే దేవుడే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన కోపం చల్లారాలంటే ఆయనతో నిబంధన చేయాలి. నాలుగోదిగా కీర్తనలు 85వ కీర్తన 3వ వచనం మంచి అంటే 85వ కీర్తన 3వ వచనంలో అక్కడే ఉంటుందంటే, ఆయన కోపాగ్ని చల్లార్చుకొని ఉన్నాడు. దేనివలన? మనకు కృప చూపించాలని, కటాక్షము చూపించాలని ఆయన కోపమును ఏం చేశాడంటే చల్లార్చుకున్నాడు అని ఉంటుంది. ప్రభు పిల్లరా, మీరు గమనించినట్టయితే కృప కావాలంటే ఆయన కోపం చల్లబడాలి, కటాక్షం కావాలంటే ఆయన కోపము చల్లబడాలి. కాబట్టి ప్రభుని మీరందరూ గమనించిన ఆయన కోపాన్ని చల్లార్చుకుని ఉన్నాడు అంటే కృపా కటాక్షము, కృపాక్షేమములు నీకు కావాలి. ఆయన కోపం చల్లారంటే కృప. మీరు ఆ అధ్యాయం అంతా చదివితే దేవుని కోపం ఎందుకు వచ్చింది అన్ని వివరాలు ఉంటాయి అందులో. ఈరోజు దేవుని కృపకై కనిపెట్టు, దేవుని కొరకు కనిపెట్టినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఐదవదిగా యెషయా గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనంలో మీరు చదివితే, వారందరూ దేవుని కోపం ఎందుకు వచ్చిందంటే భక్తిహీనులను దుర్మార్గులనై ఉన్నారు. మరి దేవుని కోపం ఎప్పుడు చల్లారుతుంది? నీ భక్తిహీనత పోతే, నీ దుర్మార్గత పోతే ఆయన కోపం చల్లబడుతుంది. ఆయన కోపం చల్లారును అంటాడు. కాబట్టి నువ్వు నేర్చుకునే రోజు పాఠం ఏంటంటే, ఆయన కోపమును చల్లార్చుకోవాలంటే నీ భక్తిహీనత, దుర్మార్గత విడిచిపెట్టాలి. ఈరోజు సంఘాలలో ఎక్కువ శాతం ఏంటంటే దుర్మార్గత, దుర్మార్గమైన జీవితం సంఘంలో ఉంది, భక్తిహీనత సంఘంలో ఉంది. గుడికి వస్తాడు కానీ వాడు ఎందుకు వస్తాడో తెలియదు, భక్తి ఉండదు, పాటలు పాడు, దేవుని స్తుతించడు, దేవుని మహిమపరచడు, ఏమొచ్చాడు ఏమి రాదు వాడికి. భక్తిహీనత. యాకోబులోని భక్తిహీనత తొలగించబడాలి. నీలోని భక్తిహీనత తొలగించబడినప్పుడే దేవుని కోపము చల్లారును అంటాడు. ఇంకా మనం చూస్తే ఇంకా ఇప్పుడు దేవుని కోపం చల్లారుతుంది. యోనా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో, యోనా గ్రంథం 3వ అధ్యాయం 8వ వచనంలో ఇక్కడ ఏం చెప్తాడంటే, వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుని కోపం చల్లారుతుందట. అంటే ఆయన కోపం చల్లారే వరకు వారు ఉపవాసం ఉండి మొరపెట్టారు.
ఈ రోజున క్రైస్తవ జీవితాల్లో ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. కానీ ఈ మధ్యకాలం చాలామంది బోధకులు తయారైపోయి వాళ్ళు ఏం చేస్తారంటే, ఉపవాసం చేయక్కర్లేదు, అంత అవసరం ఏముంది, ఉపవాసం అనేది అసలు ప్రసక్తే లేదు, ఫుల్గా తినేసి ప్రార్థన చేయి అనే కాన్సెప్ట్కి ఉపవాసం అంటే దేవునికి సమీపంగా ఉండడం అంతే. కాబట్టి నువ్వు ఉపవాసం ఉండి నువ్వు ఇలా చేయక్కర్లేదని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ ఉపవాసం చేయకుండా చేస్తున్నారు. దేవుని కోపాగ్ని చల్లార్చ ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తే దేవుని కోపం చల్లారుతుంది. చాలామంది నేను కొంతమంది మిషనరీ లైఫ్ హిస్టరీ చదివినప్పుడు వాళ్ళు ఉపవాసం ఉండి ఆకలి దప్పులతో దేవుని కొరకు బ్రతికారు, అనేక ఆత్మను రక్షించారు, దేవుని కోపాగ్నిని చల్లార్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రభుని పిల్లరా, ఈరోజు మీరందరూ గమనించవలసింది ఏంటంటే దేవుని కోపం చల్లార్చుకొని ఉండాలి. మరొక పాయింట్ మనం చూస్తే యెహెజ్కేలు గ్రంథం 16 అధ్యాయం 41, 42 వచనాలు చదివితే అక్కడ వేశ్యాతనము వలన దేవునికి కోపం వస్తుంది. వేశ్యాతనం, ఉల్లబుక్కునేది వేశ్య. దేవుడు ఎందుకు కోపపడుతున్నాడు, ఆయన కోపం చల్లారట్లేదంటే వేశ్యతనం. అయితే ఆ వేశ్యాతనమును విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుని దగ్గరకు వస్తే ఆయన కోపమును చల్లార్చుకుంటాడట. కాబట్టి ప్రభువుని పిల్లలు మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే ఆయన కోపమును చల్లార్చుకోవాలి. మరొక పాయింట్ చూద్దాం. యిర్మీయా గ్రంథం 23 అధ్యాయం 20 వచనం, అలాగే యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 24 వచనంలో కూడా రెండు ఒకే రిఫరెన్స్తో మాట్లాడతాయి. ఏంటి మాట్లాడు? ఆయన హృదయము, ఆయన చిత్తం ఏదైతే అది నెరవేరు వరకు ఆయన కోపం చల్లారదు. ఆయన కార్యం సఫలమగు వరకు ఆయన కోపము చల్లారు. అంటే తన హృదయంలో ఏది చేయాలనుకుంటాడో అది చేస్తాడు. ఈరోజు సునామీ కానివ్వండి, కరోనా కానివ్వండి, ఉగ్రత కానీ ఏదైనా సరే ఆయన అనుకుంటేనే జరుగుతాయి, అది జరగవు. అయితే ఇక్కడ ఏం రాస్తాడు భక్తుడు? ఆయన హృదయమును ఆనుకొని అవి నెరవేరు వరకు దేవుడి కార్యం ఏంటి ఇక్కడ? ఆయన హృదయము ఎలాంటిదంటే అది నెరవేరాలి. దేవుడు అనుకున్నది నెరవేరేంత వరకు ఆయన కోపం చల్లారదు. ఈరోజు దుష్టులను శిక్షించాలి, పాపులను శిక్షించాలి, అది జరిగే వరకు ఆయన కోపం చల్లారదు. దుష్టుడు ఎప్పుడైనా సరే మనకు డేంజర్. మీకు చాలా ఒక ఉదాహరణ చెప్తాను. దోమ మనకు కనిపిస్తుంది, అది మన శత్రువు. దాన్ని మీరు చంపకపోతే అది మిమ్మల్ని కుడితే టైఫాయిడ్, మలేరియా వచ్చేస్తుంది. ఎందుకు అంతవరకు వెళ్ళాలి?
కాబట్టి హృదయ వాంఛ అనేది, హృదయంలో వాంఛ ఉంటుంది. ఈ హృదయ వాంఛ హృదయం అనుకున్నది నెరవేర్చేంత వరకు కోపం చల్లారడు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ప్రభువుని పిల్లరా, 30:24లో కూడా అదే చెప్తాడు. ఆయన అనుకున్న కార్యం నెరవేరే వరకు ఆయన కోపము చల్లారదు. నీ పట్ల ఆయన ఏం చేస్తున్నాడు? ఒకవేళ ఆయనకి బాధ కలిగించేలా చేస్తున్నావేమో ఒకసారి నువ్వు పరిశీలన చేసుకో. మరొక పాయింట్ చూద్దాం. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనాన్ని కూడా చదివితే, యెషయా గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం చదివితే, ఆయన కోపము చల్లారితే, ఆయన కోపం చల్లబడినప్పుడు స్తుతి యాగం జరిగినట్లుగా మనం చూస్తాం. అంటే ఆయన కోపం చల్లారితే మనం దేవునిని స్తుతించగలం. ఆయన కోపాన్ని బట్టి దేవుని స్తుతించలేం. ఆయన కోపమును చల్లార్చుకుంటే నువ్వు దేవుణ్ణి స్తుతించగలవు. అంటే అర్థం ఏంటంటే ఇక్కడ కృతజ్ఞత చెల్లించాలి, కృతజ్ఞత స్తుతులను దేవునికి అర్పించాలి. కోపం చల్లారితే దేవుని యొక్క స్తుతి ఉంటుంది. యెషయా గ్రంథం 10:24లో కొద్ది కాలం తర్వాత కోపము చల్లారును. మీలో ఇంకా చేసే అతిక్రమమును బట్టి, పాపములను బట్టి ఇంకా ఆయన కోపం చల్లారకపోతే కొద్ది కాలం తర్వాత ఆయన కోపం చల్లారును అంటాడు. కొద్ది కాలం తర్వాత. నువ్వు ఏ కాలంలో ఉన్నావు? అలా యెషయా గ్రంథం 9వ అధ్యాయం 21 వచనం చదివితే కోపం చల్లారలేదంటే, యెషయా గ్రంథం 10:42లో చెరలో దాక్కున్న వారిని చూసినప్పుడు ఆయన కోపము చల్లార్చబడలేదు అనేటువంటి విషయాన్ని మనకు ఇక్కడ కనిపిస్తుంది. ప్రభువుని ప్రియులారా, ఈరోజు ఆయన కోపం ఏం చేయకూడదు? రగలకూడదు. ఆయన కోపము చల్లారెను అనేటువంటి మాట మనకు కనిపిస్తుంది. ప్రభువుని ప్రియులారా, ఈరోజు ఆయన కోపము ఎలా ఉంది? 7 విషయాలు, 8 విషయాలు చెప్పాను మీకు. ఆయన కోపపడితే, ఆయన కోపగిస్తే నువ్వు తట్టుకోలేవు. అందుకే ఆయన కోపపడి తన కోపమును చల్లార్చుకుంటే దీవెన ఉండదు. ఆయన దీవెన ఆశీర్వాదాలు నీ మీదకి వస్తాయి. అందుకే ఇక్కడ ఒక మాట రాయబడి ఉంది. 110 వచ్చి తన కోపదినమున అన్నాడు. ఎప్పుడండి? తన కోపదినమున అన్నాడు. అంటే ఆయన కోపపడే దినం ఒకటి ఉంది.
ఆయన కోపపడే దినం ఉంది. ఆ దినము కోపపడిన దినం ఎవడు సహించగలడు? ఎవడు నిలబడగలడు? రోజు మీరందరికీ కూడా దేవుని కోపం పుట్టించకండి. ఆయన కోపం చల్లార్చబడాలి. బైబిల్లో మనుషులకి చాలా రకాలైన కోపాలు ఉన్నాయి. ఒకటి ఎర్రి కోపం అంట, ఇంకో కొంతమంది ఘోరమైన కోపం అంట, కొందరికి రౌద్రం వస్తుంది భయంకరమైన కోపం అంట, అత్యాగ్రహం అంట. ఇలా చాలా విషయాలు మనుషుల గురించి, కోపాగ్ని గురించి చెప్తారు. కానీ దేవుడే తన కోపం చల్లార్చుకుంటే ఎన్నో దీవెనలు మనకున్నాయి. కాబట్టి ప్రభువుని పిల్లలు మీరు అందరూ గమనించవలసింది ఏంటంటే, ఆయన కోపము అనేది మీరు రేపకండి. ఆయన కోపం చల్లార్చే వరకు, ఆయన కోపం నుంచి విడిపించబడేంత వరకు మీరందరూ ఎలా ఉండాలంటే దేవుని వైపు చూస్తూ ఉండాలి, దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. ఆయన కోపం ఇంకా చల్లారలేదు. చల్లారలేదని ఎలా తెలుస్తుంది? ఒక భార్య భర్తలు దెబ్బలాడుకుంటే కోపం చల్లారే వరకు ఒకరికి మాట్లాడుకోరు. దేవుని కోపం చల్లారితే మనతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, వర్షిప్ చేస్తాడు, మనల్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడు తీసుకెళ్తాడు. ప్రభుని పేరు ఈరోజు మీరందరూ గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఆయన కోపం చల్లార్చబడాలి. ఆయన కోపమును చల్లార్చుకునే అనుభవంలోకి వెళ్ళాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించాను. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, 7 విషయాల ప్రభువా ఈరోజు ప్రకటించాను. ఈ బిడ్డలందరూ ఆశీర్వదింపబడడానికి తండ్రి మీరు కృప చేయమని దీవించమని, కాపాడమని, గొప్పగా నెరవేర్చి సఫలపరిచి దీవించమని యేసు నామమున తండ్రి, ఆమేన్.